హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? వీడియోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూసారా, కటింగ్ వీడియో అయితే పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే కుట్టే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఒకసారి అయితే ఈ ఫ్రాకు ఎలా కుట్టా ఏందనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరంగా బండ గుర్తులతో మీకు చెప్పేస్తా, వచ్చేయండి. ఈ మేడ అయితే మంచి ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇంక ఇది అయితే దగ్గరుండి కుట్టించుకుందనమాట. చాలా అంటే చాలా బాగుంది. నడుము కాడైతే కొంచెం లూజ్ ఉంది, ఇంకా ఆ లూజు ఉంచమన్నారు వాళ్ళు, కుట్టేసి వేసుకోమ్మా అని చెప్పా అనమాట. లేదు అంటే ఉంచు అని చెప్పింది. బందులు అయితే పెట్టా అనమాట. బందులు ప్రతి దానికి అయితే నడుం కాడ బొందు వేయాల్సిందే ఫ్రాక్కి, చాలా బాగుంటుంది. మనం దూరం ఉన్నా దగ్గర ఉన్నా కూడా వాళ్ళకి ఆ బొందు అనేది కవరప్ అయిద్ది అనమాట. నడుము ఫిట్టింగు బాగుంటుంది అనమాట. ఇటు వచ్చేసి చూడండి, ఇంకా బాగా పెద్ద కుచ్చులు పెట్టా అనమాట. అన్ని చిన్న చిన్న కుచ్చులు అయితే ఎందుకులే అన్నట్టుగా కొంచెం పెద్ద పెద్ద కుచ్చులు పెట్టా. ఎందుకంటే షైనింగ్ ఉంది కదా క్లాత్ అయితే, జుమ్మిచ్చు చీర లెక్క ఉందనమాట. కానీ జుమ్మిచ్చు చీర కాదు, పాత చీరతో ట్రెండింగ్ ఫ్రాక్ అయింది, కొత్త డ్రెస్ అయిందనమాట. చూడండి, ఇంకా కుచ్చులకు వచ్చింది కదా చీర కుచ్చులకి, ఆ చీర కుచ్చులది లేస్ తీసేసి ఇంగిలా అయితే వేసా అనమాట. అసలు మామూలుగా లేదండి లుక్కు, నాకైతే భలే నచ్చింది. ఇంకా నేనైతే నచ్చింది బాగుందని చెప్పను, మీరే కామెంట్ రూపంలో అయితే కామెంట్ అయితే చేసేయండి ఎలా ఉంది ఏందనేది అయితే. ఇంక ఈ పాపకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. ఇటువైపు అయితే చూసేయండి, ఇంక ఇలా అయితే బాగుందని చెప్తే ఆ పాపకంట ఆ లేసు నచ్చలేదంట. తర్వాత నీ ఇష్టమ్మా, నాకైతే బాగుంది, ట్రెండింగ్ అలా ఉంది, ఉంచుకో, ఉంచుకోవటం ఉంచుకోపోవటం నీ ఇష్టం అనమాట అని అయితే రెండు ఉక్సులు అయితే వేసి ఇచ్చే ఇచ్చేసిన అనమాట. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, సాదా బాగుందా అలా పెడితే బాగుందో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా కుట్టే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా బ్యాక్ వైపు అయితే నాడు అంటే రౌండ్ మెడ అయితే పెడుతున్నా అండి. ఇంకా ఎలా కుడతా ఏందని అయితే చూసేయండి. ఇంకా రౌండ్ అయితే ఇలా అయితే నిదానంగా అయితే తిప్పుకోవాలన్నమాట. ఇంకా అంతకుముందు అయితే నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు అయితే రౌండ్ మెడ అయితే అంతకుముందు అయితే అసలు రాపోయేదనమాట. ఇంకా అర్థమైనాక చూడండి, ఇంక నా కటింగ్ అయితే ఇంక మామూలుగా కట్ చేయట్లేదు చూడండి. ఇంక మీరైతే నీట్గా అయితే కట్ చేసుకొని అయితే ఇలా అయితే ఖర్చులు ఆలగా కొద్ది కొద్దిగా పెట్టండి. పెడితే ఎంపడే తిరిగిద్ది అనమాట, ఉల్టా తిరిగిద్ది అనమాట. ఎందుకంటే మనం అలాంటి టక్స్ అదే కొంచెం కొంచెం కట్ చేయకపోతే రౌండ్ మెడకి రౌండ్ తిరగదు, వంకలు వంకలు తిరిగిద్ది అనమాట. ఖచ్చితంగా నీట్గా మొత్తం రౌండ్ కొద్ది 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 కొద్దిగా కుట్టినాక కటింగ్ అయితే చేసుకొని ఉల్టా అయితే తిప్పుకోవాలన్నమాట. ఇంకా తర్వాత అయితే ఉల్టా తిప్పుకున్నాక లేస్ ఉంటే లేస్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నేనైతే లేస్ అయితే వేస్తున్నా, ఎందుకంటే ప్లేన్ ఉంది కదా, అసలు కట్ చేసేటప్పుడు అయితే ఇది అసలు బాగుంటుందా, ఇదేం బాగుంటుంది అన్నట్టుగా అనిపించింది అనమాట. కుట్టి వేసుకున్నాకుంది అబ్బా బొమ్మ అదిరింది అన్నట్టుగా అనిపించిందండి నాకైతే. సూపర్ అంటే సూపర్గా నచ్చింది నాకైతే ఫ్రాకు. ఇక మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి, లైక్ ఇటు మర్చిపోతారండి. ఇంకా మనం స్టార్ నెక్ కూడా కుట్టుకునేటప్పుడు ఎలా ఉందో అలా అయితే మూల మూల తిప్పుకొని కొంచెం అయితే టక్సులు పెట్టుకొని ఉల్టా అయితే తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్నాక ఇలా అయితే సరి చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది కాదు, కొత్తగా నేర్చుకునేటప్పుడు మేము కూడా అంతే చేసేవాళ్ళం అనమాట. ఇంక ఇలా ఏదో తిప్పిన అంటే తిప్పిన అన్నట్టు సర్దుకోకుండా ఇక కుట్టేసేవాళ్ళం. ఆ మూల అనేది సరిగ్గా తిరగకపోయేది. మూలల కాడ ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనకి ఫ్రంట్ మెడ కదండి అసలు నీట్ ఫినిషింగు. ఇలా అయితే నిదానమైనా కూడా కొంచెం ఒక పావు గంట లేట్ అయింది, అంతకుమించి ఏమైంది, ఇలా అయితే తిప్పుకోవాలన్నమాట.
ఇంకా మనం కుడతాం కుట్టంగా కుట్టంగా అనేది మన చెయ్యి తిరిగిద్ది అనమాట అసలు. ఇంకా ఇలా అయితే తిప్పుకుంటూ తిప్పుకుంటూ అయితే బాగా నీట్గా కుట్టి కుట్టు వచ్చిద్ది అనమాట, నీట్గా అయితే వచ్చిద్ది అనమాట. ఇంక ఇలా అయితే కుట్టగానే మనం లేసేసుకోవాలంటే వేసుకోవచ్చు. చూడండి స్టార్ మేడ ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది కదా. ఇంక నీట్గా వచ్చిద్ది అనమాట. ఒకటి ఒక్కోసారి పోవచ్చు, ఒకటికి రెండు సార్లు కుడితే ఖచ్చితంగా కుదిరిద్ది అనమాట. ఎంత రాని వాళ్ళైనా కూడా నేర్చుకోగలరు. పా ఒక్క గంట కూడా పట్టదండి ఫ్రాక్ కుట్టడం అయితే, కానీ కనీసంలో కనీసం ఒక అరగంటలో అయిపోద్ది అనమాట. మొత్తం లేసు కొంచెం ఏదైనా డిజైన్ పెట్టాలన్నా కూడా. ఇంక ఇటువైపు అయితే ఇంక లేస్ అయితే తిప్పుతున్నా అనమాట. ఇక్కడ ఎందుకు ఆగా అనమాట అంటే నేను ఆ పాప అయితే టైం అవుతుంది, గుడ్ ఫ్రైడే కదా, టైం అవుతుంది పాపం. ఇంక సరే సరే మా కుడతాలే అని అర్జెంటుకి అర్జెంటుకి అయితే కుడుతున్నా అనమాట. పొద్దు పొద్దున్నే మొదలుపెట్టా. ఇంక ఈ లేసు కూడా మనం మూలల కాడైతే కొంచెం మడత వేసుకొని తిప్పుకుంటూ రావాలి. మడత అంటే ఇలా మనం మూల తిప్పిన కాడల్లా ఒక మడత వేయాలన్నమాట. మడత వేస్తేనే మనకి స్టార్ నెక్ వచ్చిద్ది. మనం చిన్న లేసులకి, పెద్ద లేసులకి అయితే మడత వేయాల్సిన అవసరం ఏమి ఉండదు, నీట్గా కుట్టేసుకోవటమే అనమాట. ఇక మనమైతే పెద్ద లేసులు అయితే ఏమి వేయట్లేదు, చిన్నదైతే ఏదో సింపుల్గా, డ్రెస్సు సింపుల్గా ఉంది, చీర కూడా పాతదే కాబట్టి ఇక నేను కూడా సింపుల్గా అయితే లేసేసిన అనమాట, హెవీ వేయకుండా. ఇదే రెండు మూడు పేర్లు వేసినా హెవీ కనిపించేదే. ఇంక ఆ పాపకైతే అసలు ఇష్టం లేదు లేసేయటం, ఇంక నేను ఇంకా ప్లెయిన్కి బాగోదని అయితే లేస్ అయితే వేసేసిన అనమాట. ఇక చూడండి ఇంకా పైన క్లాత్ ఉంటుంది కదా, అటు ఇటు జరగకుండా అయితే ఒకేసారి కుట్లు వేసుకుంటే మనకి అనేది జాయింట్లు వేసుకునేటప్పుడు జరగదనమాట. నేనైతే ఇలా అయితే చుట్టూ కుట్లు అయితే వేస్తాను అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే గమ్మ అతికిచ్చి హరిని అయితే చేసేస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. ఇంకా నాకు ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి ఇంక అన్నీ ఇలానే కుట్టేస్తా, జాకెట్లైనా బ్లౌజులైనా ఇవి అయితే బార్కి ఇంకా చుట్టూ వైపులు అయితే ఇలా అయితే కుట్టేస్తా. ఇంకా క్లాత్ అనేది జరగదనమాట. ఎంత మెత్తటి క్లాత్ అయినా ఇంకా మనం ఎటు తిరిగితే అటు ఎటు తిప్పితే అటు తిరిగిద్ది అనమాట క్లాత్. ఇంకా హెచ్చు తగ్గులు ఉంటే మొత్తం కట్ చేసుకోవాలి. నేను కటింగ్లోనే చెప్పా కదా, నేను ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటా క్లాత్ అని. కొద్దిగా ఎక్కువ పెట్టుకుంటే మనకు భయం అనేది ఉండదనమాట. ఇంక ఇట్లా హెచ్చు తగ్గులన్నీ కట్ చేసుకోవచ్చు తర్వాత కుట్టేటప్పుడు. ఇది ఒక పని ఎందుకు అప్పుడే అప్పుడే కట్ చేసుకోవచ్చు కానీ కొంతమంది అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా అయితే అట్లా చేసుకోకూడదు. మూలలో చూడండి, ఇప్పుడు నేనైతే కట్ చేసా కదా, అలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మన నడుము ఫిట్టింగ్ భలే వచ్చిద్ది అనమాట. అలా కొంచెం పైకి కట్ చేస్తే చాలా మంది అయితే కట్ చేయ కట్ చేయటం పోనానా అదైతే నడుము కాడ చాలా బండ లూజుగా కొంచెం క్రాస్కి వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. నడుము కాడ కొంచెం పైకి కట్ చేసుకోవాలి. ఇంకా షోల్డర్ అయితే జాయింట్ అయితే చేస్తున్నా అనమాట. బ్యాక్ వైపుది ఫ్రంట్ వైపుది రెండు కలిపి అయితే షోల్డర్ జాయింట్ అయితే చేసేసిన చూడండి. ఇంకా నేను టక్స్లు వేయలేదనమాట, చిన్నపిల్లే కాబట్టి. పెద్దవాళ్ళు అయితే ఖచ్చితంగా టక్స్లు వేయాలి బాడీకి. షోల్డర్ కాడి నుంచి అయితే ఒక టక్స్ వేయాలన్నమాట, కానీ వేయలేదు నేను. ఇంకా చిన్న పిల్లలే కదా ఏం కాదులే అన్నట్టుగా అయితే వేయలేదనమాట. నెక్స్ట్ వీడియో ఫ్రాక్ అయితే చూపిస్తా. ఇంకా ఫుల్ హ్యాండ్స్ చేతులు అయితే జాయింట్ కూడా వేసుకున్నాను అనమాట. నిదానంగా అయితే వేసుకోండి మీరు కూడా ఇలానే సేమ్ టు సేమ్ నేను ఏ విధంగా చెప్పినా అలా కుట్టుకొని పర్ఫెక్ట్గా మీ చేతులతో మీరే మూడు నాలుగు వందలు మిగిలించుకున్న వాళ్ళు అవుతారు అనమాట.
ఇంక మనకి ఎంతో తొందరగా అయిపోద్ది. ఈ విధంగా అయితే కటింగు కుట్టే విధానం అయితే ఇంకా బాడీ పార్ట్ వరకు అయితే రెడీ అయిపోయింది. ఒక హ్యాండ్స్ అయితే జాయింట్ అయితే చేసుకున్నా. ఇంకొక వైపు అయితే ఉల్టా అయితే తిప్పుతున్నా అనమాట. ఒకవైపు అయితే ఓపెన్ ఉంది, ఒకవైపు అయితే జాయింట్ చేసిన చూడండి. ఇదిగోండి జాయింట్ అయితే చేసిన బాడీ పార్ట్ మొత్తం పూర్తయిపోయింది అనమాట. ఇంకా మనం ఓపెనింగ్ ఎటు నుంచి అయితే ఉందో అటు నుంచి అయితే కుట్ మనం కుచ్చు పెట్టుకుంటూ రావాలి మనకి ఇష్టం వచ్చినంత. నేనైతే పెద్ద కుచ్చులు పెడుతున్నా, చిన్న అయితే పెట్టట్లేదు అనమాట. ఎందుకంటే రెండు మూడు చిన్న చిన్న కుచ్చులే పెట్టాను అనమాట. మనం ఓపెన్ కానించి పెట్టుకుంటూ మన చేతి వాళ్ళు ఎలా ఉంటుందో అలా ఒకే సైజులో కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. ఇక మనకు ఒకే సైజులో ఎలా వచ్చిద్ది అని అనుకుంటే మనం ఏదైనా ఒక స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా బుడ్డ బుడ్డి, ఇంకా అవి పెట్టుకుంటూ రావచ్చు అనమాట. అట్ట కూడా బాగుంటుంది. ఇక తర్వాత అయితే అలా కుచ్చులు పెట్టుకుంటూ వచ్చినాక లైనింగ్ కూడా ఒక ఆ కుచ్చులు పెట్టగానే చీర కుచ్చులు పెట్టగానే లైనింగ్ పైన పెడతా అనమాట. చాలా మంది అయితే రెండు జాయింట్ చేస్తారు, నాకు అలా అయితే ఇష్టం ఉండదు అనమాట. వేరు వేరుగా అయితే పెడతా. ఇంక వేరు వేరు పెడితే లైనింగ్ తక్కువైనా కూడా పర్వాలేదు అనిపించింది మనకి. ఇంకా అడ్జస్ట్ చేయొచ్చు, తక్కువైనా కూడా ఆడొకటి ఆడొకటి పెట్టినా కూడా లైనింగ్ ఇబ్బంది ఉండ ఇబ్బంది అనేది ఉండదన్నమాట. మనం ఎన్ని మీటర్లు మనం అసలుది తీసుకున్నా, పది మీటర్లు తీసుకున్నా లైనింగ్ మూడు మీటర్లు తీసుకున్నా రెండు మీటర్లు తీసుకున్నా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే ఇక లాస్ట్ అయితే కుట్టు అయితే వేస్తున్నా అనమాట. ఈ బొందు అయితే నడుం కాడికి అయితే వేస్తున్నా. నడుం కాడ లేకపోతే మనకి లూజ్ ఉన్నా కూడా దూరం భారం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, ట్యాప్కి మిషన్ కాడికి వచ్చి అయితే కుట్టు అయితే ఏమని అయితే చెప్పలేరు. కాక లూజ్ అంటే అది సాధ్యం అనుకోండి, లూజ్ ఉండటం బిర్రు ఉండటం అయితే సాధ్యం ఉంటుంది అనమాట. బిర్రు అయితే మామూలుగా ఉండదు, ఏ వేసుకోగా లూజ్ అయితే ఉంటుంది అనమాట. ప్రతిసారి మిషన్ కాడికి రాలేరు కాబట్టి నడుం కాడ కనుక మనం ఒక బొందు ఎత్తే అదనేది కవరప్ చేసిద్ది అనమాట మనకి ఫ్రాక్కి. ఇంకా మొత్తం అయితే జాయింట్ అయితే చేసిన అనమాట. ఇంకా లోపల వైపు పెట్టి అయితే ఇలా మనం జాయింట్ చేసుకోవటమే అనమాట. ఇంక ఇక్కడైతే ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చేసరికి నేను కట్ చేసిన అనమాట. ఎక్కువ ఏం వచ్చిందంటే ఒక్క ఒక్క రవ్వ ఎక్కువ వచ్చిందనమాట లైనింగ్ పాటు కుచ్చులు పెట్టంగా. ఇంకా అది కూడా తీసేసి జాయింట్ అయితే చేసిన అనమాట. లైనింగ్కి లైనింగ్కే చీరది మనం లంగా క్లాత్కి తీసుకున్నాం కదా, దానికి దానికే జాయింట్ చేస్తా. కలిపి జాయింట్ చేయకూడదు, ఎందుకంటే పిల్లలు ఆడుకునేటప్పుడు విరికి ఇరుక్కుంటుంది అనమాట. దేనికి దానికి జాయింట్ చేస్తే మంచిదనమాట. ఇలా ప్లెయిన్గా జాయింట్ చేసినాక మళ్ళీ కూడా నేను డబులు మడత పెట్టి ఆ పీసులు లేవకుండా అయితే కుట్టేస్తా. మనకు అది జిగ్ జాగ్ మిషన్ లేదు కాబట్టి కింద వైపు కూడా ఒక రెండు వేల మందం అయితే కుట్టి అయితే వేసిన అనమాట. ఫాల్స్ ఉంది కదా కింద వైపు, అది కనపడకుండా అయితే ఇక లెంత్ ఎక్కువ అయిద్దని వీడియో అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టా అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. ఇంకా సరైన పద్ధతిలో అయితే నా నేను కుట్టే విధానం అయితే మీకైతే చూపించిన, ఒక్కళ్ళు చూసినా కూడా నేర్చుకోగలరా అన్నట్టయితే ఈ వీడియో అయితే పెడుతున్నా అనమాట. నీట్గా వచ్చిందనమాట. ఫినిషింగ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. డ్రెస్ కూడా పాత చీరతో కొత్త ట్రెండింగ్ డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి నా చేతిలో అయితే. నాకైతే బాగా నచ్చింది. ఇంకా మీకు ఎలా ఉందో మీరే చెప్పాలి. లైనింగ్ కూడా జాయింట్ చేసుకున్నా, మొత్తం అయితే జాయింట్ అయితే చేసేసిన చూడండి. ఇంకా ఏం లేదు, ఇంక ఉల్టా తిప్పి అయితే ఇంకా ఆ అమ్మాయి రెడీగా వేసుకోవటమే అనమాట. ఇంకా ఆల్రెడీ ఇంకా నేను వీడియో మొత్తం పెట్టేసిన కదండి. ఇంకా చూడండి లుక్ ఎలా వచ్చిందో. ఇలా పెట్టుకుంటేనే చూడండి అసలు ఎంత షో వచ్చిందో. ఇంకా రెడీ అయ్యి ఈ డ్రెస్ వేసుకుంటే ఆ ఫ్యాషన్ కనిపించింది అనమాట. నైట్ అయితే బాగా లుక్ బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా మంచిగా వేసుకుంటారు అనమాట. ఇటువైపు అయితే కుర్చీలు కూడా రెడీ చేసిన, రెండు ఉక్సులు కూడా వేసిన. ఇంకా ఆమె ఇష్టం వేసుకునేది వేసుకోవటం. నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేసింది, ఓకేనా? ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? బై.